మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. ముప్పై ఆరవ సంకీర్తన ఒకటి నుండి పన్నెండు చరణాలు ధ్యానం చేసుకుందాం. యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఆయన సహవాసంలో మనం జీవించినప్పుడు మన జీవితంలోనూ మన సేవలోనూ మనకు కావలసిన వాటన్నిటినీ మనం పొందుతాం. మీరు రక్షింపబడినప్పుడు మీరు తిరిగి జన్మించి క్రీస్తునందు సంపూర్ణులవుతారు. పరిశుద్ధాత్మ మీ జీవితంలోనికి వచ్చినప్పుడు క్రీస్తునందు మీకు సంపూర్ణ జీవమును ఇవ్వడానికి ఆయన వచ్చాడు. మనం ప్రభువునందు నడుస్తూ ఆయన సేవను జరిగించినప్పుడు మనకు ఆయన సంరక్షణ లభిస్తుందని ముప్పై ఆరవ కీర్తన సూచిస్తుంది. దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు అని ఏడవ చరణము తెలియచేస్తుంది. దావీదు గుడారమును గూర్చి అతి పరిశుద్ధ స్థలములోని కెరూబుల రెక్కలను గూర్చి మాట్లాడుతున్నాడు. ఈ ప్రపంచమంతటిలో అత్యంత సురక్షిత ప్రదేశము ఒక నీడ కావడం ఎంత ఆశ్చర్యం! మనం అతి పరిశుద్ధ స్థలములో దేవుని సహవాసములో ఆయన రెక్కల క్రింద నివసిస్తున్నప్పుడు మనకు ఆయన సంరక్షణ లభిస్తుంది. ఎనిమిదవ చరణంలో దావీదు చిత్రాన్ని మార్చివేశాడు. మనం దేవుని సంతృప్తిని పొంది ఉన్నామని చెబుతున్నాడు. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. మన ప్రభువు మనకు రక్షణ ఇవ్వడమే కాక మనకు సమస్తాన్ని సమకూర్చి మనలను తృప్తిపరుస్తున్నాడు. ఒక నది నిరంతరం ప్రవహిస్తుంది, అయినా అది ఎల్లప్పుడూ ఒకేలా ఉంటుంది. దేవుడు కూడా అలాగే ఏకరీతిగా ఉన్నాడు. కానీ ఆయన ఎల్లప్పుడూ నూతన ఆశీర్వాదాలను మనకు అనుగ్రహించగోరుతున్నాడు. నది తన శక్తిని బట్టి, సమృద్ధిని బట్టి ప్రసిద్ధికెక్కుతుంది. దేవుడు కూడా అలాగే నీ యొద్ద జీవపు ఊట కలదు, ఆ నది నీరు మనమిక త్రాగము, మనకు దప్పిక ఉండదు. జీవజలముల ఊటలు ఎల్లప్పుడూ మనలోనే కలిగి ఉంటాం. మనం ఆయన నడిపింపును కూడా కలిగి ఉన్నాం. నీ వెలుగును పొందియే మేము వెలుగును చూచుచున్నాము అని తొమ్మిదవ చరణంలో వ్రాయబడి ఉంది. ఇంతకు మించి మీకేం కావాలి? యేసుక్రీస్తునందు నీకు అవసరమైనవన్నీ నీవు కలిగి ఉన్నావు. అయితే ఆయన రెక్కల క్రింద నివసించున్నట్లు జాగ్రత్త పడు. దేవుని కనికరము మీ మానవ బలహీనతను పరిష్కరిస్తుంది. నీ బలహీనతలు నిన్ను వంచినప్పుడు లేక బలహీనపరిచినప్పుడు ఆయన దైవికంగా నీకు సమస్తం సమకూరుస్తాడు. ఆయన సంరక్షణను గూర్చిన వాగ్దానం నీకు ఉంది. ఆయన నిన్ను సంరక్షిస్తాడు, తృప్తిపరుస్తాడు, నడిపిస్తాడు. నీ జీవితం ఆయన ఎదుట పరిశుద్ధంగాను యోగ్యమైనదిగాను ఉందా?
దేవుని సంరక్షణకు నిన్ను నీవు అప్పగించుకొని ఆయన రెక్కల నీడన విశ్రమించు. తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టువారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము ప్రభా. నాయన, ఈ సమయంలో ప్రభా మీ సన్నిధిలో ప్రార్థించుటకు ఇచ్చిన అవకాశమును బట్టి వందనాలు ప్రభా. నాయన, అవును ప్రభా, నీ మందిరం యొక్క సమృద్ధి వలన ప్రభా మీరు మమ్మల్ని సంతృప్తి పరుస్తున్నందుకు వందనాలు. నాయన, మీ ఆనంద ప్రవాహంలోనిది మాకు త్రాగనిస్తున్నందుకు వందనాలు ప్రభా. నాయన, మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు, మమ్మల్ని సంరక్షిస్తున్నారు, మాకు సమస్తము సమకూర్చి తృప్తిపరుస్తున్నారు ప్రభా. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు తెలియచేస్తూ ఉన్నాం ప్రభా. నాయన, మా జీవితాలు మీ ఎదుట పరిశుద్ధముగాను యోగ్యముగాను ఉండునట్లుగా మాకు సహాయం దయచేయండి ప్రభా. మీ సంరక్షణకు ప్రభా మేము మమ్మల్ని అప్పగించుకొని మీ రెక్కల నీడన విశ్రమించేటువంటి కృప మాకు దయచేయమని మీ కృప కలిగిన హస్తాలకు మా జీవితాలను అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you.